ఫోర్ ఇంటూ సెవెన్ న్యూస్కి స్వాగతం. ప్రకృతి వ్యవసాయాన్ని అనుసరించడం ద్వారా పంచభూతాలను కాపాడుకోవచ్చునని, పంచభూతాలతో కూడిన ప్రకృతిని కాపాడుకుంటేనే భావితరాలకు మనుగడ ఉంటుందని శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా అన్నారు.
ఏరువాక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకుని పిఠాపురం కాకినాడ రోడ్డు నందలి నూతన ఆశ్రమ ప్రాంగణంలో బుధవారం ఏర్పాటు చేసిన సస్యవృద్ధి బీజారోపణోత్సవం ఏరువాక కార్యక్రమంలో ఆలీషా ముఖ్య అతిథులతో కలిసి పాల్గొన్నారు. తదుపరి విశిష్ట రైతులు, పురస్కార గ్రహీత ముఖ్య అతిథులు పీఠాధిపతి ఉమర్ ఆలీషాను ఘనంగా సత్కరించి పర్యావరణ పరిరక్షణ కొరకు పీఠాధిపతి చేస్తున్న కృషిని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీఠం సెంట్రల్ కమిటీ సభ్యులు ఏవివి సత్యనారాయణ, ఎన్టీవీ వర్మ, పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు, అహ్మద్ ఆలీషా, హుస్సేన్ షా, పీఠం మీడియా కన్వీనర్ ఆకుల రవితేజ, కోరుపల్లి అప్పలస్వామి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు హాజరైన వారు మన గారి శ్రీ బి వెంకటేశ్వర గారు.
సూర్యుని వలె జగద్విజ్ఞానమును కలి దీన రక్షకుడు.
ఆధ్యాత్మికతలో ప్రధానాన్ని దేవుడి దగ్గర పెట్టి పూజించి
ప్రకృతి వ్యవసాయ అనుభవజ్ఞుల నమస్కారం. సిటీ టైమ్స్ గార్డెనింగ్ మిత్రులందరికీ, ఏపీసీఎన్ఎఫ్ సుబ్రహ్మణ్య వారి బృందానికి, అట్లాగే గౌరవ అగ్రికల్చర్ హార్టికల్చర్ అధికారులందరికీ కూడా స్వాగతం. అట్లాగే అతి ముఖ్యమైన పండుగ. అందుకే ఈరోజు డాక్టర్ ఉమాషా సద్గురు ఆసక్తి తగ్గిపోతున్న ఈ రైతు పండుగకు ఈ ప్రకృతి శాస్త్రీయంగా ధ్యానానికి ప్రకృతి సిద్ధ వ్యవసాయం.
ఆర్గానిక్ అంది అందించడానికి వ్యవసాయాన్ని బహుకరించవలసిందిగా వారు సన్మానం పొందుతూ ఉన్నారు, పండిస్తూ ఉన్నారు. చేతుల మీదుగా ఎవరైతే ఆధ్యాత్మిక
మరి ఎంతటి మహోన్నతమైన కార్యక్రమం.
రైతులందరూ కూడా.
అన్ని
పెద్దలందరికీ
చాలా వరకు ఆ విధంగా ఇప్పుడు
మీకు వృక్ష వ్యవసాయం చేసే కొద్దీ ఇంకా చేయాలనిపించేలా
వన్ ఏకర్.
ఈ సూర్యకేతు నాడు ఉండడం వలన
ఇది మన సైంటిస్టులు అంటే తద్వారా ప్రతి సంవత్సరం కూడా
సెలవు చేస్తూ అధిక ఆదరణ ధన్యవాదాలు తెలియజేస్తూ సంవత్సరం మొదలుపెట్టి ఏడు ఎన్ని రకాల ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. ఈ కూరగాయల కాదు, ఉద్యాన పంటలను పండిస్తూ ఉన్నారు. వీరు ప్రాచీన సరిగ్గా పండిస్తూ పనిచేస్తున్నారు. మన పిల్లలు మన సన్మానం స్వీకరిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. చేసిన శ్రీ విశ్వేశ్వరరావు.
విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం ఆధ్వర్యంలో సస్యవృద్ధి బీజారోపణోత్సవం కార్యక్రమం ఈరోజు ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతుల మొట్టమొదటి వ్యవసాయ కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంటున్న సందర్భంగా ఈరోజు ఆశ్రమంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. సస్యవృద్ధి బీజా బీజారోపణ ఉత్సవం కార్యక్రమంలో రైతులందరినీ ఏకీకృతం చేసి సేంద్రియ వ్యవసాయం ద్వారా మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత సద్గురు బీజాలను వారికి అందజేసి వాటి ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ మరియు భూమిని పరిరక్షించుకుంటూ ఎరువులను రసాయనిక ఎరువుల వాడకాన్ని తగ్గించి చక్కని సేంద్రియ పద్ధతుల ద్వారా పురాతన వ్యవసాయ పద్ధతులను ఆచరించడం ద్వారా మంచి ఆహార విలువలతో కూడినటువంటి పోషక ఉత్పత్తులు పొందడం జరుగుతుంది. ఈనాడు రైతులకు ఈ పోషక ఉత్పత్తులకు మంచి గిరాకీ లభిస్తుంది, మంచి ధర కూడా లభిస్తుంది. ఈ విధంగా రసాయన ఎరువులను తగ్గించి భూమిని రసాయన ఎరువుల నుండి రక్షణ కల్పిస్తూ సేంద్రియ ఎరువుల ద్వారా సేంద్రియ పద్ధతుల ద్వారా మంచి ఉత్పత్తులను సాధించడం అనేటువంటిది ఈనాటి సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశము. ఈనాటి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే రసాయన ఎరువులు వాడడం ద్వారా అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చి ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. వీటిని తగ్గించి భూమిని పరిరక్షించుకొని భూమిలో ఉన్నటువంటి పోషక విలువలను ఉత్పత్తుల ద్వారా పొందడం ద్వారా సహజ సిద్ధమైనటువంటి ఈ పోషక పదార్థాలు మన శరీరంలో చేరి మంచి ఆరోగ్యాన్ని పొందేటువంటి అవకాశం ఉంది. ఈ విధంగా అందరికీ రైతుల్ని ఉత్తేజపరుస్తూ వారి యొక్క ఉత్పత్తులకు తగ్గ మంచి విలువలు ఏర్పాటు చేయటం గురించి ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా భూమిని పరిరక్షించుకోవడం ద్వారా మంచి విలువలతో కూడినటువంటి ఉత్పత్తులు లభించడమే కాకుండా కీటకాల నుండి ఇతర రకాలైనటువంటి వ్యాధులు రాకుండా నివారించుకోవడానికి కూడా ఎంతో రక్షణ ఏర్పడుతుంది సేంద్రియ పద్ధతులు వాడటం ద్వారా. అదేవిధంగా మనం పాడి పంట అనేటువంటిది పూర్వకాలంలో ఒక నానుడి ఉంది మనలో. అటువంటి పాడి పంటని ఈ రోజున మనం వృద్ధిపరచుకోవడం ద్వారా మనం గోవులను ఎక్కువగా మన వ్యవసాయ పద్ధతుల్లో ఉపయోగించుకోవడం ద్వారా అవి చక్కని ఆహా పోషకాలు గోవుల ద్వారా రసాయనాలు ఏర్పడి మనకు చక్కని వీలు ఆహారపు విలువలు ఏర్పడతాయి. ఈ విధంగా ఇటువంటి రై రైతులు పాడి పంట అనేటువంటి ఉద్దేశం చేత రైతులు గోవులను, గోమూత్రాన్ని, గోవు పదార్థాలని అన్నిటినీ మన వ్యవసాయ పదార్థాలు ఉపయోగించడం ద్వారా మంచి ఉత్పత్తులు పొందేటువంటి అవకాశం కలుగుతుంది. ఈ ఈ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు ఆధునిక పద్ధతుల్ని పురాతన పద్ధతులతో మేళవించి ఈ రైతులు మంచి ఉత్పత్తులు సాధించాలనేటువంటి ఉద్దేశం చేత ఈ కార్య ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటున్నాం. ఇప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం పీఠం ఆధ్వర్యంలో. ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలు పూర్తయింది. ఈ ఆరు సంవత్సరాల్లో రైతులు ఈ యొక్క సదస్సుల్లో పాల్గొని మంచి ఉత్పత్తులను సాధించడమే కాకుండా ఆర్థికాభివృద్ధిగా ఎంతో మంచి ఉన్నతంగా వాళ్ళు వారి యొక్క ఆర్థిక విషయాల్లో మంచి ఎదుగుదల కనిపించింది. అదేవిధంగా రైతులకి ఈ రోజున పురస్కారాన్ని కూడా మొహిద్దీన్ బాషా వ్యవసాయ పురస్కారం కూడా ఈరోజు వ్యవసాయ ఉత్పత్తిలో సాధించినటువంటి వారికి మొహిద్దీన్ బాషా వారి యొక్క పురస్కారాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఐదుగురు రైతులకు సన్మానం కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా రైతుల అందరూ కూడా ఆధ్యాత్మిక వ్యవసాయం చేయడం ద్వారా మంచి ఉత్పత్తులు సాధిస్తూ ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి భగవత్ ప్రసాదితమైనటువంటి ఈ భూమిని మానవుడు పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అందులో భాగంగా మనం జీవ రసాయనాల్ని సేంద్రియ పద్ధతుల ద్వారా ఉత్పత్తి చేసుకోవడానికి మనం కృషి చేయవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.